పన్నెండో వాక్యం. కూర్చో బర్నబాసు. ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పన్నెండో వాక్యాన్ని గట్టిగా చదివేటప్పుడు మీరందరూ వినాల.
అప్పుడు అతడు
అప్పుడు అతడు ఒక కల కనెను, అందులో ఒక నిచ్చెన
ఒక కల కనెను. అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలువబడి ఉండెను.
ఆ, దాని కొన ఆకాశమునంటెను, దాని మీద
దాని కొన ఆకాశమునంటెను. దాని మీద దేవుని దూతలు
వినాలమ్మా, మాట వినాల. దాని మీద దేవుని దూతలు ఎక్కుతూ ఉన్నారు, దిగతా ఉన్నారు.
ఎక్కుతూ దిగుచుండెను.
మీకు మొట్టమొదటి మాట చెప్పాను, యేసు ప్రభు ఎందుకు దిగి వచ్చాడు? పాలు తేనెలు ప్రవశించే దేశానికి మనల్ని నడిపించుటకు దిగి వచ్చాడు. రెండో మాట చెప్తున్నా, ఇప్పుడు ఇక్కడ ఆకాశానికి భూమికి ఒక నిచ్చెన ఉంది. ఈ నిచ్చెన మీద దేవదూతలు ఎక్కుతున్నారు, దిగుతున్నారు. ఎక్కే పాయింట్ మనకొద్దు, దిగే పాయింట్ మనకు కావాలా. ఎందుకంటే ఆయన దిగి వచ్చాడని మాట మీకు చెప్తున్నాను కదా. ఇప్పుడు ఆ నిచ్చెన కొన మీద యేసు ప్రభు నిలబడుకున్నాడంట. ఆ చదువు తల్లి కింద మాట.
మరియు యెహోవా దానికి పైగా నిలిచెను.
మరియు ఆ ఉమ్, ఉమ్,
నేను నీ తండ్రి అయిన అబ్రాహాము దేవుడను, ఇస్సాకు దేవుడనై యెహోవాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
నీవు పడుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకును ఇచ్చెదను.
ఉమ్, ఉమ్, ఉమ్,
నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె ఆయెను.
ఉమ్. చాలు తల్లి, చాలా మంచి మాటలు ఉన్నాయి. ఎక్కడ కావాలంటే తర్వాత చదువుకోండి. ఇక్కడ దేవుడు యాకోబుతో మాట్లాడుతున్నాడు. యాకోబు అనండి, గట్టిగా చెప్పండి. ఆ మొట్టమొదటి పాయింట్ ఏంటంటే, యేసు ప్రభు భూలోకానికి ఎందుకు దిగి వచ్చాడంటే మనల్ని పాలు తేనెలు ప్రవశించే దేశానికి తీసుకొని పోవడానికి దిగొచ్చాడు. రెండోది, దేవదూతలు నిచ్చెన ఎక్కుతూ దిగుతూ, ఎందుకు ఎక్కుతూ దిగుతూ ఉన్నారంటే ఆ నిచ్చెన కొనలో నుండి యేసు ప్రభు మాట్లాడుతున్నాడు. ఎవరితో? ఎవరితో? ఒంటరిగా ఉండి, నిద్రలో ఉండి, అనాదిగా ఉండి, బేదరాకులో ఉండి, ఒంటరిగా బతుకుతున్న, అరణ్యంలో నిద్రపోతున్న యాకోబుతో మాట్లాడుతున్నాడు. నేను ఒక మాట చెప్తా చూడండి. ఇప్పుడు దేవదూతలు ఎందుకు దిగుతున్నారంటే, యేసు ప్రభు నిచ్చెన మీద ఎందుకు ఆ కొనల మీద నిలబడి ఉన్నాడంటే, మరలా చెప్తున్నా, యేసు ప్రభు ఎందుకు ఈ లోకానికి దిగి వచ్చాడంటే లోకంలో ఉన్న మనలతో మాట్లాడుటకు. చెప్పండి, ఏంది? మాట్లాడుటకు. మరలా చెప్పాలా, ఒకటి, యేసు ప్రభు భూలోకానికి ఎందుకు వచ్చాడంటే మనలను పరలోకానికి తీసుకుపోవడానికి దిగి వచ్చాడు. రెండు, పరలోకము నుండి యేసు ప్రభు భూలోకానికి ఎందుకు దిగి వచ్చాడంటే మనతో మాట్లాడుటకు.
చాలామంది మనతో మాట్లాడుతుంటారు, వాళ్ళు మాట్లాడితే మన కళ్ళల్లో కన్నీళ్ళు వస్తాయి. చాలామంది మనతో మాట్లాడుతుంటారు, వాళ్ళు మాట్లాడితే మన మొహం చిన్నపోతుంటది. చాలామంది మనతో మాట్లాడుతుంటారు, ఎందుకు వచ్చాడు రేడు కనిపిస్తుంది. చాలామంది మనతో మాట్లాడతారు, అక్కడే మనకు అవమానం అయిపోద్ది. చాలామంది మనతో మాట్లాడతారు, అక్కడే మనం నష్టపోతుంటాం. చాలామంది మనతో మాట్లాడుతుంటారు, అక్కడే మనం పాపంలో పడిపోతుంటాం. భూలోకంలో ఏ మాటలో కూడా మంచితనం లేదు, భూలోకంలో ఏ మాటలో కూడా నీతి లేదు, భూలోకంలో ఏ మాటలో కూడా యథార్థత లేదు. పిల్లరా, యేసయ్య అందుకని నిర్గమకాండంలో ఒక మంచి మాట ఉంది, మీరు వెళ్ళండి, నా కోసం బలిపీఠం కట్టండి, నేను అక్కడికొచ్చి అక్కడ మీతో కలుసుకొని నేను మీతో మాట్లాడతాను అంటాడు. స్తోత్రం కలుగునుగాక. అర్థమైంది కవితమ్మ? ఒకటి, యేసు ప్రభు మనల్ని పరలోకానికి తీసుకుపోవడానికి దిగి వచ్చాడు. రెండు, ఎందుకు దిగి వచ్చాడంటే మనతో మాట్లాడుటకు దిగి వచ్చాడు ఆయన. నిజమే, ఆయన మాట్లాడకపోతే మనం ఎప్పుడో చీకట్లో పడిపోదాం. ఆయన మాట్లాడకపోతే మనం ఎప్పుడో పాపంలో పడిపోదాం. ఆయన మాట్లాడకపోతే మనం ఎప్పుడో తాగుల్లో పడిపోదాం. ఆయన మాట్లాడకపోతే ఎప్పుడో మనం చెడిపోదాం. ఒక చిన్న ఉదాహరణ చెప్తా చూడండి. మొన్న మా అమ్మ వాళ్ళ ఇంట్లో చిన్న ప్రార్థన పెట్టాం. వినాలా? చిన్న ప్రార్థన పెట్టాం. ఆ ప్రార్థనలో ప్రార్థన అంతా అయిపోయింది. ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత మన సుబ్రహ్మణ్య అన్న నేరుగా నా కాడికి వచ్చాడు. నాయన, మా ఇంట్లో ప్రార్థన పెట్టాలి నాయన అన్నాడు. ఆ నేను పొగట ఆయన పొగడట్లా, నేను ఏ మనిషిని పొగడను, జరిగిన వాస్తవం చెప్తున్నా. నాయన, మా ఇంట్లో ప్రార్థన పెట్టాలా, నేను నువ్వు ఇక్కడ వాక్యం చెప్తుంటే నేను మా ఇంట్లో పండుకొని నేను విన్నాను, వినేటప్పుడే నా మనసు కరిగింది, మా ఇంట్లో ప్రార్థన పెట్టాలన్నాడు. తెల్లారు లేచి వాళ్ళ ఇంట్లో ప్రార్థన పెట్టాం, వాక్యం విన్నాడు, ఈరోజు చర్చిలో కూర్చున్నాడు. ఇప్పుడు ఆయన్ని మార్చింది ఎవరు? దేవుడు మాట. ఆయన వెలుగులోకి తీసుకొచ్చింది ఎవరు? మాట్లాడాలా? ఇప్పుడు ఆయన్ని దర్శించింది ఎవరు? ఆ ఇప్పుడు దేవుడు స్వయంగా వచ్చి మాట్లాడతాడా? ఓ దేవుడు స్వయంగా వచ్చి మాట్లాడ్డు. ఆ రోజు ఒక గాడిదలో చేరి మాట్లాడాడు. ఒక గాడిదలో చేరి బిలాముతో మాట్లాడాడు. అట మీతో మాట్లాడడానికి ఒక సేవకుని కోరుకుంటాడు ఆయన. వాడు వయసులో చిన్నోడైనా కావచ్చు, వయసులో పెద్దోడైనా కావచ్చు, తెలివి ఉన్నవాడైనా కావచ్చు, తెలివి లేనివాడైనా కావచ్చు.
అర్థమైందా మనం చెప్పిన మాట? ఇప్పుడు యాకోబు ఏం చేస్తున్నాడు? రాయి తల కింద పెట్టుకొని చీకట్లో ఒంటరిగా, అనాదిగా, తల్లిదండ్రులు లేనివాడే, అన్నదమ్ములకు దూరం అయిపోయిన వాడే, ఆ చీకట్లో ఒంటరిగా ఒక్కడే రాయి తల కింద పెట్టుకుని నిద్రపోతూ ఉంటే ఇప్పుడు ఆ దేవదూతలు ఆయన కనబడ్డారు. నిచ్చెన ఎక్కి దిగతా ఉన్నారంట. ఆ నిచ్చెన ఎక్కి దిగేటప్పుడు నిచ్చెన కొనలో నుండి యేసు ప్రభు మాట్లాడుతున్నాడంట యాకోబుతో. యాకోబు, ఒంటరోడిని అనుకోబాక, బేదరాకులో ఉన్నాను అనుకోబాక, దరిద్రుడిని అనుకోబాక, తల్లిదండ్రులు అన్నదమ్ములు దూరం అయ్యారనుకోబాక, భయపడబాక, నేను నిన్ను ఎడవను, ఎడబాయను, నీ సంతానమును నేను ఆకాశపు నక్షత్రం వలె ఆశీర్వదిస్తా, నీ సంతానం నేను ఇసుక రేణుల వలె మారస్తా అని దేవుడు దిగుతూ యాకోబుతో మాట్లాడాడు. అందుకని రెండో పాయింట్ చెప్తున్నా, యేసు ప్రభు భూలోకానికి ఎందుకు దిగి వచ్చాడంటే ఎక్కడో పడి ఉన్న మనతో మాట్లాడడానికి ఆయన దిగి వచ్చాడు. ఈ మందిరం ఎందుకు కట్టుకున్నాం? ఆయన వాక్యం వినడానికి, ఆయన మాటలు వినడానికి మందిరాన్ని కట్టుకున్నాం. అన్ని పనులు వదిలిపెట్టి ఈరోజు మనం అందరూ పనికి వెళ్ళామనుకోండి, తలా ఒక మూడు వందలు సంపాదించుకోవచ్చు. అయితే ఆ మూడు వందలు వదిలిపెట్టి మందిరానికి ఎందుకు వచ్చాం? ఆయన మాటలు వినడానికి వచ్చాం, ఆయన మాటలు ఆలకించడానికి వచ్చాం. ఆయన మాటల్లో మనకేముంది? ఆరోగ్యం ఉంది, ఆశీర్వాదం ఉంది, సంతోషం ఉంది, సమాధానం ఉంది, నెమ్మది ఉంది. మీరు కావాల్సింటే కొంతమంది చూడండి, మందిరానికి వచ్చేటప్పుడు బాధపడతా వస్తుంటారు.